తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ప్లాట్స్ తొంభై రెండు ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ప్లాట్లు కేవలం నలభై ఐదు లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ప్లాట్, కేవలం ఇరవై మూడు లక్షలకే అర ఎకరా ఫార్మ్ ప్లాట్. సీసీఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి eight three four double one four one seven nine four.
జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ రవినయక్ ను కలిసి గొల్ల కురుముల డీడీలు వడ్డీతో కలిపి తిరిగి వాపసు ఇవ్వాలని వినతి పత్రం ఇచ్చారు. కలెక్టర్ ను కలిసిన వారిలో జిల్లా అధ్యక్షులు పి శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జి పద్మజారెడ్డి, పడుకుల బాలరాజు, జిల్లా ఉపాధ్యక్షులు కృష్ణవర్ధన్ రెడ్డి, కృష్ణానాయక్, పి సత్యం, జిల్లా కోశాధికారి ఎస్ పాండు, రంగారెడ్డి, అచ్చు గట్ల అంజయ్య, రాజేందర్ రెడ్డి, చిన్నవీరయ్య, మజీ municipal vice chairman K Ramulu, Buchanna Yadav, Buchanna Yadav, Srisailam Yadav తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఏదైతే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ చాలామంది అర్జీదారుల దగ్గర డీడీలు కట్టించి ఇప్పటికి కూడా వాళ్ళ యొక్క డీడీలు రిటర్న్ రాలేదు, గొర్రెల పంపిణీ కార్యక్రమాలు జరగలేదు. కాబట్టి అటువంటి అమౌంట్ ఏదైతే వాళ్ళు కట్టినరో ఏ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం వాళ్ళకు రిటర్న్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేయడానికి ఈరోజు కలెక్టరేట్కు రావడం జరిగింది. ఇప్పుడే కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ పార్టిసిపేట్ అవుతున్న వాళ్ళు మన వైస్ చైర్మన్ రామలన్న గారు ఉన్నారు. దాని యొక్క వివరాలు వారు మీడియాకు తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఏదైతే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ చాలామంది అర్జీదారుల దగ్గర డీడీలు కట్టించి ఇప్పటికి కూడా వాళ్ళ యొక్క డీడీలు రిటర్న్ రాలేదు, గొర్రెల పంపిణీ కార్యక్రమాలు జరగలేదు. కాబట్టి అటువంటి అమౌంట్ ఏదైతే వాళ్ళు కట్టినరో ఏ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం వాళ్ళకు రిటర్న్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేయడానికి ఈరోజు కలెక్టరేట్కి రావడం జరిగింది. ఇప్పుడే కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ పార్టిసిపేట్ అవుతున్న వాళ్ళు మన వైస్ చైర్మన్ రామన్న గారు ఉన్నారు. దాని యొక్క వివరాలు వారు మీడియాకు తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
ముందు ముందుకు రండి అన్న. శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్లు ఈరోజు పాలమూరు జిల్లా షీప్ బ్రీడర్స్ కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యంలో జిల్లా నుండి దాదాపు పదవేలు పదహారు వేల మంది అర్జీదారులు సబ్సిడీ గొర్రెల పథకం కింద అర్జీ దరఖాస్తులు పెట్టడం జరిగింది. పదహారు వేల మందికి గాను కేవలం పదమూడు వందల డెబ్బై ఏడు మంది లబ్ధిదారులకు మాత్రమే ఈ సబ్సిడీ గొర్రెలు పంపిణీ చేయడం జరిగింది. దాదాపు రానటువంటి వాళ్ళందరూ రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఇచ్చిన కట్టినటువంటి ఒక్కొక్క యూనిట్కు నలభై ఏడు వేల మూడు వందల యాభై రూపాయల చొప్పున ఒక యూనిట్ ఆ సబ్సిడీ గొర్రెల కోసం కట్టడం జరిగింది. దాదాపు అట్టి డబ్బులు నలభై ఎనిమిది వేల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ప్రభుత్వ పరంగా ఈ లబ్ధిదారులకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారిని కలిస్తే వారు మంచిగా సమాధానం చెప్పడం జరిగింది. నేను మూడు రోజుల ముందే ఈ యొక్క సమస్యకు పరిష్కారం కనుగొన్నాను. వాళ్ళందరూ కూడా ఈ సబ్సిడీని వెంబడే రిలీజ్ చేయమని నేను ఉత్తర్వులు కూడా జారీ చేసినాను. తప్పనిసరిగా వారి వారి అకౌంట్లో ఈ డబ్బు పడుతుందని చెప్పి వారు చెప్పినందుకు ముఖ్యంగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు. మేము తీసుకున్నటువంటి కార్యక్రమం ఆరంభంలోనే విజయవంతం కావడం చాలా సంతోషంగా ఉంది. లబ్ధిదారులు ఎవరు కూడా నిరాశకు గురి కావద్దు. మూడు నాలుగు రోజుల పాటు మీ మీ ఖాతాల్లో ఈ యొక్క సబ్సిడీ పథకం ఖచ్చితంగా నలభై ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు ఏదైతే ఉందో అది మీ మీ ఖాతాలో జమ అవుతుంది. కానీ మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే కలెక్టర్ గారికి చెప్పుకోవడానికి అవకాశం ఉండే కానీ వారు ఎన్నికల బిజీలో ఉన్నారు కాబట్టి ఇంట్రెస్ట్తో పాటు ఇస్తే బాగుండేదని మా యొక్క డిమాండ్. శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్లు ఈరోజు పాలమూరు జిల్లా శ్రీ బిల్డర్స్ కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యంలో జిల్లా నుండి దాదాపు పదవేలు పదహారు వేల మంది అర్జీదారులు సబ్సిడీ గొర్రెల పథకం కింద అర్జీ దరఖాస్తు పెట్టడం జరిగింది. పదహారు వేల మందికి గాను కేవలం పదమూడు వందల డెబ్బై ఏడు మంది లబ్ధిదారులకు మాత్రమే ఈ సబ్సిడీ గొర్రెలు పంపిణీ చేయడం జరిగింది. దాదాపు రానటువంటి వాళ్ళందరూ రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఇచ్చిన కట్టినటువంటి ఒక్కొక్క యూనిట్కు నలభై ఏడు వేల మూడు వందల యాభై రూపాయల చొప్పున ఒక యూనిట్ ఆ సబ్సిడీ గొర్రెల కోసం కట్టడం జరిగింది. దాదాపు అట్టి డబ్బులు నలభై ఎనిమిది వేల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ప్రభుత్వ పరంగా ఈ లబ్ధిదారులకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారిని కలిస్తే వారు మంచిగా సమాధానం చెప్పడం జరిగింది. నేను మూడు రోజుల ముందే ఈ యొక్క సమస్యకు పరిష్కారం కనుగొన్నాను. వాళ్ళందరూ కూడా ఈ సబ్సిడీని వెంబడే రిలీజ్ చేయమని నేను ఉత్తర్వులు కూడా జారీ చేసినాను. తప్పనిసరిగా వారి వారి అకౌంట్లో ఈ డబ్బు పడుతుందని చెప్పి వారు చెప్పినందుకు ముఖ్యంగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు. మేము తీసుకున్నటువంటి కార్యక్రమం ఆరంభంలోనే విజయవంతం కావడం చాలా సంతోషంగా ఉంది. లబ్ధిదారులు ఎవరు కూడా నిరాశకు గురి కావద్దు. మూడు నాలుగు రోజుల పాటు మీ మీ ఖాతాల్లో ఈ యొక్క సబ్సిడీ పథకం ఖచ్చితంగా నలభై ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు ఏదైతే ఉందో అది మీ మీ ఖాతాలో జమ అవుతుంది. కానీ మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే కలెక్టర్ గారికి చెప్పుకోవడానికి అవకాశం ఉండే కానీ వారు ఎన్నికల బిజీలో ఉన్నారు కాబట్టి ఇంట్రెస్ట్తో పాటు ఇస్తే బాగుండేదని మా యొక్క డిమాండ్.